అసెంబ్లీలో జర్నలిస్టులకు మాత్రమే మాట్లాడడానికి ఛాన్స్ ఉంది, జర్నలిస్టులు మాత్రం కార్డు ఉండాలని మాట్లాడుతున్నారు సీఎం గారు. ఎవరికి ఏ అన్యాయం జరిగినా సీసీ కెమెరా లాగా మూడో కన్నేది శివుంది. ప్రతి ఒక్కరు వీడియో తీసుకోవచ్చు, ప్రతి ఒక్కరు మాట్లాడుకోవచ్చు, ఏ తప్పు జరిగినా మాట్లాడవచ్చు. వినండి, ఈ సీసీ కెమెరాకి అడ్డం రాకుండా ఒక రాజ్యాంగం తీసుకురండి. కోర్టు జడ్జీలారా, అసెంబ్లీ మెంబర్లారా, పార్లమెంట్ మెంబర్లారా, స్పీకర్ గారు, లోక్సభ సభ్యులందరికీ కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి ఒక జీవో పాస్ చేయండి మీరు. ఏమని, ఫోన్ కెమెరా తోటి ఎవరు ఏది ఏది వీడియో తీస్తున్నా ఆఫ్ చేసినా వాడి మీద ఒక దెబ్బ వేసినా కానీ అటువంటి వాడికి ఉరిశిక్ష అని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకురండి. దానికి ఇప్పటి నుంచి న్యాయంగా జరుగుతుంది. లేదు ఓన్లీ మీ రాజకీయ నాయకులు దోసుకుంటాం, మా రాజకీయ నాయకుల కోసమే స్పీకరు, రాజకీయ నాయకుల కోసమే మాకు జర్నలిస్టులు దోసుకుంటున్నాం. జర్నలిస్టులు దోసుకునేది మొత్తం జర్నలిస్టులే. జర్నలిస్టులు ఎన్ని కోట్లు దోస్తున్నారు ఒక్కొక్కటి చూపేనా? చిట్టా బయట పెట్టమంటారు మమ్మల్ని? ప్రెస్ రిపోర్టర్లు మొత్తం ప్రెస్ రిపోర్టర్ డబ్బులు ఇస్తే గుద్ద మూసుకొని ఊరుకుంటారు. రాజకీయ నాయకులు దోసుకుంటున్నారు. ఎవరి కోసం ఇది చెప్పండి? ప్రెస్ రిపోర్టర్ అనేది ఒక్కటి ప్రాంప్ట్ కూడా అని చెప్పండి. ఒక్క నా కొడుకు ఏది నిజం బయట పెడుతుండో చూపించండి. నేను మాట్లాడుతున్నా. వాళ్ళు మాత్రమే ఐడెంటిటీ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే అంటే అరే ఎవరిష్టం వాళ్ళది, మాకు ఐడెంటిటీ కార్డు అవసరం లేదు. మాకు మేము ప్రెస్ రిపోర్టర్ ఛానల్ పెట్టుకుంటాం, తప్పు ఉంటే నిలదీస్తాం, మాకు గుద్దలా దమ్ముంది. మేము మాకు లేదా అడిగే హక్కు? ప్రెస్ రిపోర్టర్ అంటే ఎవడరా ప్రెస్ రిపోర్టరు? ఆకాశం నుంచి దిగినారా అమ్మ గుద్దల నుంచి కాకపోతే? రాజకీయ నాయకుడు అనకి వచ్చిన అమ్మ గుద్దల నుంచి కాకపోతే ఆకాశం నుంచి దిగి వచ్చిన వాడేమన్నా? ఎవరైనా కామన్ మ్యానే, ప్రతి ఒక్కడు పౌరుడే, ప్రతి ఒక్కడికి అడిగే రూల్ ఉంటుంది. రాజ్య అడిగే రూల్ లేదు. సోషల్ ఈ యూట్యూబ్ ఛానల్ ఆ యూట్యూబ్ ఛానల్ అని పెట్టుకోరని మాట్లాడుతారు రేవంత్ రెడ్డి గారు. మీరు ఎవరైనా ఏ ఛానల్ పెట్టుకొని మాట్లాడినా నీ గురించి తప్పు చేసిన వాడిని నిలదీయడానికి ఉండవు మాకు సోషల్ మీడియాలో. ఆపుతాం, సోషల్ మీడియాలో ఆపేస్తాం అనే ఆలోచన తీసుకోకండి. అది అర్హత కూడా మీకు అది లేదు. వింటురా? మీ ఇష్టం వచ్చినట్టు దోసుకుంటాం, ప్రెస్ రిపోర్టర్కి ఇన్ని ఇస్తాం, అటువంటి ప్రెస్ రిపోర్టర్ల వరకే మా చిట్టాలు బయట పెట్టొద్దు, కోట్ల కోట్లు దోసుకుంటాం, స్కామ్ చేస్తామంటే ఇక్కడ బీజేపీ కార్యకర్తలు ఎవ్వడు ఊరుకోడు. ప్రాణం ఉన్నంత వరకు ధర్మం కోసం పోరాడుతూనే ఉంటాం. ఛత్రపతి శివాజీ యువసేన, నల్గొండ రాష్ట్రీయ శివాజీ యువసేన గుర్తుపెట్టుకోండి. మా దమ్ము ఎట్లా ఉంటుందో మా గుండెలో దమ్ము చూసుకోండి. బీజేపీ కార్యకర్త అంటే కామన్ మ్యాన్, కామన్ మ్యాన్ మే ఇట్లా మాట్లాడుతున్నాం. అదే మేము మా పార్టీ వాళ్ళు నీళ్ళలో ఉన్నారే అనుకో, ఏ రకంగా ఉంటుందో చూడండి. మీరు ఓన్లీ ఐదు సంవత్సరాలు మాత్రమే. సీఎం గారు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి ఛాన్స్ వస్తుంది.
ఎవరిని తక్కువ అంచనా వేయకండి. ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. ఓడలు మేడలు అయితే, మేడలు ఓడలు అవుతాయి. అర్థమైందా? అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు చేయండి. సత్యం, ధర్మం ఇంకొక రెండు పాదాల మీద నడిచేటట్టు చేయండి. ఇప్పుడు నాలుగు పాదాల నుంచి ఒక పాదం కూడా నడుస్తలే నడుస్తుంది. ఓ రెండు పాదాలు నడిచేటట్టు చేయండి. లేకపోతే మాత్రం సర్వనాశనం అవుతుంది దేశం మొత్తం, అల్లా కల్లోలం. భారతమాత అంటే అమ్మ గుద్దల నుంచి వెళ్ళంగా అయిపోయినా, భారతమాత భారతదేశం అని పేరు పెడితే అయిపోయినా? ఆ తల్లికి ఎన్ని అవకతవకలు ఉన్నాయి అవన్నీ చూడాలి. నరేంద్ర మోడీ గారు మీకు కూడా చెప్తున్నాను, భారతమాత భారతదేశం అని పెట్టగలే కాదు, అది పెట్టగలే దానికి సరిపోదు. ఆ భారతమాత ఒక తల్లి పిల్లని ఉన్నది, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వస్తున్నాయి, ఆడజాతికి జరిగే ఇబ్బందులు ఏంది అవి కూడా గమనించాలి. ఎవరికి ఏ అన్యాయం జరిగినా ప్రశ్నించడానికి ఎవరికైనా you press reporter లాగా సోషల్ మీడియా వాడుకోవచ్చు. దాన్ని ఆపేద్దాము ఏ సీఎం కాదు కాదు, ఏ జడ్జికి లేదు, ఏ స్పీకర్కి లేదు, ఆకాశం నుంచి దిగొచ్చే బ్రహ్మ దేవుడికి కూడా లేదు. ఇది నేను చెప్తున్నా. ఎందుకను మీరు భయపెట్టిస్తే భయపడే రకాలు కాదు. కామన్ మ్యాన్ ఉన్నది ఒకటే ఆయుధం. నువ్వు ఎమ్మెల్యే దోసుకుంటారు భూములు, సీఎంలు దోసుకుంటారు. ఒక పబ్లిక్ వారికి అన్యాయం జరిగిందని తెలియజేసుకోవడానికి ఉన్నది ఈ మూడో కన్ను సీసీ కెమెరా మాత్రమే. సోషల్ మీడియా వారికి ఏ అన్యాయం జరిగినా వందల మందికి తెలిసింది. దాన్ని ఆపాలని చూడకండి, సర్వనాశనమే కొట్టుకపోతారు. గుర్తుపెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు, నువ్వు వచ్చి నాలుగు రోజులే, ఇంకొక నాలుగు రోజులు కూడా ఉంటావు ఉండవు అది కూడా గ్యారంటీ లేదు. కర్మ ఎమ్మడి పడ్డదనుకో టూ మచ్గా ఉంటుంది. మరి గుర్తుపెట్టుకోండి. నేను తప్పు మాట్లాడితే క్షమించండి. Thank you.